హాయ్ ఆల్, నమస్తే, welcome back to my channel. Hi all, చాలా డేస్ తర్వాత అయితే వ్లాగ్ అయితే తీద్దాం అనుకుంటున్నాను, కానీ సో టైం ఉండక మాత్రం అయితే వ్లాగ్స్ అయితే షేర్ చేయలేకపోతున్నాను. సో చూస్తున్నారు కదండి, ఒక పక్క నుండి అయితే ఇలా నాది షాప్ అండ్ అలానే బిజినెస్ చూడండి ఇలా అనమాట. కస్టమర్కి వచ్చిన వాళ్ళకి ఇలా చూపించి అండ్ అలానే మీషోలో కూడా అప్లోడ్ చేయడం అంటే అయితే మామూలుగా ఉండదు. ఇలా సెట్టింగ్ అంతా చేసుకొని ఇంకైతే నేనైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఆ వర్క్ ఉండడం వల్ల అయితే కొద్దిగా అయితే డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. సో ప్రతి ఒక్కరు కమెంట్ అయితే చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారండి. సో ప్రతి ఒక్కరికి అయితే thank you, thank you so much. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అయితే తప్పకుండా కమెంట్ సెక్షన్లో అడగండి. నాకు తెలిసినంత వరకు అయితే మీకైతే తప్పకుండా అయితే షేర్ చేస్తాను. నాకు ఒక 10% 20% ఏం తెలిసినా కూడా మీకైతే షేర్ చేస్తాను. సో ఇది కనుక మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. తప్పకుండా అయితే మీకైతే తప్పకుండా రిప్లై అయితే ఇస్తానని అయితే అనుకుంటున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, సో ఇక్కడ మన ఇంటి దగ్గరే షాప్ అయితే న్యూగా పెట్టేశాను. అండ్ అలానే ఇది చూసుకుంటూ నేనైతే మీషోలో శారీస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుందండి, పర్లేదు. బట్ ఏంటంటే కొద్దిగా టైం అయితే పడుతుందన్నమాట. ఒకేసారి మనం సంపాదించాలనే ఆశ అయితే ఉండకూడదనమాట ఏ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా కూడా. సో కొద్ది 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 కొద్దిగా అయితే స్టార్ట్ అయితే అవుతుంది. సో చాలామంది నన్ను చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు, అండ్ మీషోలో ఎలా అప్లోడ్ చేయాలి ఏంటి అనేది, ఆ ప్రాసెస్ ఏంటి అనేది నేనైతే తప్పకుండా అయితే ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నాను. తప్పకుండా అయితే చూసేయండి. ఇంక ఈ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో ఇంకొకటి కూడా బిజినెస్ చేసే వాళ్ళకు కూడా చాలా టిప్స్ అనేది చాలా మీకైతే యూజ్ అవుతున్నాయి అయితే అనుకుంటున్నాను అనమాట. సో ఒక 2 డేస్ బ్యాక్ ఏమన్నారంటే ఒక కస్టమర్ అయితే వచ్చారు. సో వాళ్ళు ఏమన్నారంటే, నేను అమ్మవారికి పూజ చేయాలి, ఇంకేమైనా టవల్ 11 టవల్స్ అండ్ అలానే ఇలా ఒక 5 డజన్లు బ్యాంగిల్స్, ఇంకా అలానే కర్చీప్స్ అవి ఇవ్వండి అని అయితే అన్నారనమాట. సో ఓకే అని అనేసరికి ఇంకేమన్నారు ఆ కస్టమర్, చేంజ్ లేదు కదా, నా ఫోన్పే అవ్వట్లేదు, వెళ్ళి తీసుకొని వస్తాను, ఒక 200 చేంజ్ ఇవ్వండి, నేను పక్కనే వెళ్ళి తీసుకొని వస్తాను అన్నారు. ఓకే, వెంటనే పక్కనే తీసుకొని వస్తారు కదా, ఏదో అమ్మవారి పేరు చెప్పారు కదా అన్నట్టు, సరే అంటే త్వరగా రండి, ఇవన్నీ నేను ప్యాక్ చేస్తాను అనేసరికి 11 టవల్స్ అవన్నీ అయితే అన్నారనమాట. సో అలా అని కూడా ఇలా మోసం చేసే వాళ్ళు అయితే ఉంటారనమాట షాప్కి వచ్చిన వాళ్ళు కూడా. సో ఒక అసలు అట్లా పేరు చెప్పి అట్లా మోసం చేసే వాళ్ళు కూడా ఉంటారా అనేది అయితే నాకైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయితే అయ్యిందనమాట. సో ఇది కూడా మీరైతే గుర్తుంచుకోండి, మన బిజినెస్కి ఎవరైతే వస్తున్నారో వాళ్ళనైతే ప్రతి ఒక్కరిని అయితే మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలనేది అయితే అనిపించింది అనమాట. సో అలానే కొద్దిగా అయితే ఈరోజు అయితే డిసప్పాయింట్ అయితే అయ్యానన్నమాట. సో మనం ప్రతి ఒక్కటి ఏదైనా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎంత ఆలోచించి చేస్తాం, అది కూడా స్టార్టింగ్ బిజినెస్ అంటే ఏదో వచ్చిపోతాయి అనేది అయితే కాదు కదా అండి. సో మనం వచ్చిన దాంట్లోనే ఫస్ట్ మనం కస్టమర్స్ అనేది దగ్గరికి వస్తేనే మన దగ్గరకు అనేది వాళ్ళైతే వస్తారు అలా అని. సో ఇది కూడా దానివల్ల అయితే కొద్దిగా డిసప్పాయింట్ అయితే అయ్యాను అదనమాట. సో మీకైతే యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళు కూడా మోసం చేసే వాళ్ళు కూడా ఉంటారు, బట్ అందరూ మోసపోవద్దు అనేది చెప్తున్నాను. ఇంకా ఆన్లైన్ బిజినెస్ అంటే కూడా అండి చాలా చాలా ఉంటాయి. సో అవి కూడా మీతో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు చెప్పండి. అంటే తెలిసినంత వరకు అయితే షేర్ అయితే చేస్తానన్నమాట. ఏదో నాకు తెలిసింది అని అయితే మీతో చెప్పలేనన్నమాట. అలా అని నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా మీ క్వశ్చన్స్కి అయితే ఆన్సర్స్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. సో చూడండి, ఇలా మీషో యాప్ అయితే డౌన్లోడ్ చేసుకొని రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి ఉంటుంది. ఇదైతే వితౌట్ GST అనమాట. సో ఆల్రెడీ అన్వికా కలెక్షన్స్ అనేది ఉంది కాబట్టి నేను ఇందులోకి అప్లోడ్ చేయగానే శారీస్ ఉమెన్స్ ఫ్యాషన్ అనేది ఫస్ట్ మనం సెలెక్షన్ చేసుకోవాలి. అది ఫస్ట్ సెలెక్షన్ చేసుకొని అప్లోడ్ పిక్స్ అనేది అయితే ఉంటుందండి. అందులోకి అయితే మనం ఫస్ట్ అయితే ఇలా పిక్స్ నీట్గా ప్రాపర్గా అయితే మనం అయితే తీసి అయితే పెట్టుకోవాలన్నమాట. సో చూడండి ఇలా. సో తీసేసాక మినిమం ఒక 2 or 3 pics అయితే తప్పకుండా అయితే పెట్టాలి. సో మన కస్టమర్ చూసినా కూడా ఒక పిక్ బాగాలేకపోతే ఇంకొక బాగుంది అనే ఇంప్రెషన్ ఉండడానికైతే నేను ఒక 3 పిక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మన ప్రొడక్ట్స్ నేమ్ దగ్గర ట్రెండింగ్ ఫ్యాన్సీ శారీస్ అనేది అయితే నేనైతే సెర్చ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఏదైతే సెర్చ్ చేస్తామో మీషోలో ట్రెండింగ్ అలా ఆ టైప్ ఆఫ్ శారీస్ తీసుకొని వస్తే మనకైతే బెటర్ అనమాట. సో ఇది సో డిస్క్రిప్షన్స్ వచ్చేసి నేను latest cut work saris and fancy saris అనేది మనమైతే చేయాలి. సో మనం ఎక్కువ ఏదైతే మీషోలో మనం ఎంటర్ చేస్తామో సో అది డిస్క్రిప్షన్లో ఎంటర్ చేస్తే కనుక మన ప్రొడక్ట్స్ తొందరగా రీచ్ అవుతాయి అన్నమాట. అది సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అయితే ఉంటుంది. తప్పకుండా నేను చెప్పిన పద్ధతిలో అయితే పాటించండి, మీకు తొందరగా అయితే అయిపోతుంది. ఇది వచ్చేసి వెయిట్ అడుగుతుంది శారీ. ఒకసారి మనం వెయిట్ చెక్ చేసుకొని చేసుకుంటే అయితే ఇంకా బెటర్. నేనైతే ఇది మన శారీ వచ్చేసి ఒక 500 గ్రామ్స్ ఉంటుంది కదా అన్నట్టయితే నేను 500 గ్రామ్స్ అయితే ఎంటర్ అయితే చేశానన్నమాట. ఇంకా బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేది అది సేమ్ ఉందా లేదంటే డిఫరెంట్ ఉందా అనేది ఉంటుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి నాది రన్నింగ్ బ్లౌజ్ కాబట్టి నేను ఇలా రన్నింగ్ బ్లౌజ్ అయితే చేశాను. సో ఈ శారీ కూడా వచ్చేసి నేను ఏదైతే పెడుతున్నానో అవి మాత్రమే పెట్టేయండి శారీస్. అలా అయితేనే మనకు మరి మీషో వాడు ఏంటంటే మన ప్రోడక్ట్ అనేది లో బడ్జెట్ కాకుండా అయితే పెట్టేస్తున్నారు. లో బడ్జెట్ కాకుండా నేను పెట్టిన మార్కులు పెట్టేస్తే కనుక మీకైతే యూజ్ అయితే అవుతుంది. సో నేను శారీ వచ్చేసి చాందేరి సిల్క్ అని అయితే పెట్టేస్తున్నాను. ఇంకా చాందేరి సిల్క్ పెట్టేశాక ఇంక ఇప్పుడు ప్యాటర్న్ ఏంటి, బ్లౌజ్ ప్యాటర్న్ ఏంటి అనేది అడుగుతుందన్నమాట. సో ఆ ప్యాటర్న్ గురించి కూడా ఇందులో మనం చూసి అయితే పెట్టేసేయాలి. సో కొద్దిగా స్పీడ్ అయితే ఉంది. ఒకవేళ అర్థం కాలేదంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, వీలవుతే నేను షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను. సో ప్రతి ఒక్కటైతే అసలు పర్పస్ ఏ కేటగిరీలో ఉంది, శారీ ఏంటి అనేది అయితే చూడండి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి కలర్ అయితే అడుగుతుంది అనమాట. కలర్ వచ్చేసి లావెండర్ కాబట్టి నేను ఇంకా లావెండర్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను శారీ కలర్ వచ్చేసి. సో యాస్టీజ్గా ఇందులో మనకు తెలిసిపోతుంది అనమాట మనం ఎంటర్ చేయగానే. నెక్స్ట్ వచ్చేసి ఏ టైప్ ఆఫ్ శారీ అని అయితే అడుగుతుంది అనమాట. సో అక్కడ నేను చాందేరి సిల్క్ ఇచ్చాను. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ ఆగు బేటా, ఇక్కడ వచ్చేసి మనం ఆప్షన్స్ అయితే చూసుకోవాలన్నమాట. సో చూడండి, ప్రతి ఒక్కటి ఏదో ఒకటి అయితే పెట్టేయొద్దు. ఇక్కడ వచ్చేసి నేను బనారసి సిల్క్ అని అయితే పెట్టేస్తున్నాను. టైప్ అని అడుగుతుంది, ట్రాన్స్పరెన్సీనా అంటే నో కదా, కాబట్టి నో అనేది అయితే పెట్టేసేయాలండి. ఇక్కడ వచ్చేసి ఇంకా సైజ్ అనేది అడుగుతుంది అనమాట. ఫ్రీ సైజ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మన మీషో ప్రైస్ అనేది అడుగుతుంది. ఇది is very important అనమాట. సో శారీకి ఎంత ప్రైస్ మనం మెన్షన్ చేయొచ్చు అంటే నేను 700 అనేది చేశాను. సో ఏమంటున్నా, అంత ప్రైస్ అవసరం లేదు, 670 అనేది అయితే చూపిస్తుంది కాబట్టి మనకు నేను ఒక 650 అలా అయితే పెట్టేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి రాంగ్ ప్రోడక్ట్ 620 అని చూపిస్తుంది, కానీ నేను ఒక 5 రూపీస్ మాత్రమే తీసేసి 645కి అయితే పెట్టేశాను. ఇక్కడ ఎంఆర్పి అన్న దగ్గర మాత్రం మనం అక్కడ పైన ఏమైతే వేస్తామో దానికి కింద డబల్ అయితే వేయాలి. ఇది వెరీ ఇంపార్టెంట్ అనమాట. దీనివల్లనే చాలామందికి ఎర్రర్స్ అనేది వస్తుందన్నమాట. ఇది అబ్జర్వ్ చేసేసుకోండి. మనం పైన ప్రైస్ ఎంత వేస్తామో కింద ఆ ప్రైస్కి డబల్ వేయాలి. సో ఇక్కడ చూడండి, సో అక్కడ నేను 650 వేసినందుకు విత్ GST ఇదంతా వేసేసుకొని నాకు బ్యాంక్ అకౌంట్లో 625 మాత్రమే, నాకు బ్యాంక్ సెటిల్మెంట్ అకౌంట్ 625 రూపీస్కి అయితే నా అకౌంట్లో అయితే పడిపోతుంది అనమాట. సో నేను స్టార్టింగే కాబట్టి ఒక 100 రూపీస్ కంటే ఎక్కువ అయితే మన పెట్టుకోలేదు. అలానే జస్ట్ ఒక 100 రూపీస్ మాత్రమే ఎక్కువైతే పెట్టేసుకోవాలండి. అదే అనమాట, ఇది ఒక టిప్పు. స్టార్టింగ్ అయితే మీషోలో వాళ్ళే వచ్చి వాళ్ళే తీసుకుని వెళ్తారు కాబట్టి ఇంకా మరీ మనం అంత ఎక్స్పెక్టేషన్ కూడా పెట్టుకోవద్దు. ఇంకా అలానే వచ్చేసి ఇండియా ఏంటిది కంట్రీ అని అడుగుతుంది కింద వచ్చేసి కంట్రీ అండ్ మనం ఎంటర్ చేయగానే ఇంపోర్టర్ అండ్ అలానే ఎక్కడి నుంచి అంటే నాది అన్వికా కలెక్షన్ కాబట్టి అండ్ ఇంపోర్టర్ అంటే కూడా నేను అన్వికా కలెక్షన్స్ అయితే పెట్టేశాను. సో ఇక్కడ వచ్చేసి స్టైల్ కోడ్ అడుగుతున్నారు. స్టైల్ కోడ్ అన్న దగ్గర ఏ కలర్ అనేది ఎన్ని అనేది చెప్పాల్సి ఉంటుంది అనమాట. సో నేను ప్రజెంట్ అయితే ఒకటే కాబట్టి ఒకటి అనేది అయితే పెట్టేస్తున్నాను. అవన్నీ అయితే చూసి పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా సేమ్ యాజ్ పళ్ళు శారీ ఎలా ఉంది అనేది కూడా డిఫరెంట్ అనేది అంటూ అక్కడ అడుగుతుంది. ఏ టైప్ ఆఫ్ అనేది ఆ టైప్ ఆఫ్ అని చూడాలి. బార్డర్ అనేది చిన్నదా పెద్దదా లాంగ్ షార్ట్ అనేది అడుగుతుంది. సో అది కూడా అయితే చూసి అయితే పెట్టుకోవాలి. ఇక్కడ బ్రాండ్ వచ్చేసి ఏదైనా సెలెక్ట్ చేసేసుకోవచ్చండి. ఏఆర్జే ఫ్యాషన్స్ ఇదంతా షోలెస్ అనమాట. ఇవి అవసరం లేదు. కింద వచ్చేసి ఇక్కడ వరకు అయితే మనం ఎంటర్ చేశాక ఇంకా బ్లౌజ్ ప్యాటర్న్ కూడా అడుగుతుంది అనమాట. సో శారీ లెంత్ ఎంత ఉంటుంది అండ్ బ్లౌజ్ లెంత్ ఎంత ఉంది అనేది కూడా ఉంటుంది. ఇక్కడ యాడ్ సైజ్ కార్డ్ ఉంది కదా, అక్కడైతే చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఓన్లీ 1 నా దగ్గర ఇప్పుడు ఆ 1 ఉంది కాబట్టి 1 అనేది అయితే సెలెక్ట్ చేసేసాను. ఇక్కడ చూడండి 80 సెంటీమీటర్లు ఉందా 1 సెంటీమీటర్లు ఉందా బ్లౌజ్ అనేది చూసే 80 మీటర్స్ ఉందా చూసుకోవాలి. శారీ 6 మీటర్స్ కాబట్టి నేను ఇక్కడ 6 మీటర్స్ అనేది చేసేసాను అనమాట. సో కంప్లీట్గా అయితే ప్రాసెస్ అయితే సబ్మిట్ అయితే అయిపోతుంది అనమాట. సో చూడండి ఇదంతా వచ్చాక సబ్మిట్ క్యాట్లాగ్ అనమాట. సింపుల్గా అంటే ఇదే అనమాట. సో ఇక్కడ వచ్చేసి ప్రోగ్రెస్ అని వస్తుంది. ఒక 10 మినిట్స్ అయ్యే వరకు పాస్ అనేది అయితే వచ్చేస్తుంది అనమాట. సింపుల్గా ఈ టిప్స్ అనేది మీరు పాటించండి, తప్పకుండా మీషోలో సక్సెస్ అవుతారు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్.